Hi, hello, welcome to N9 Media. భూమి, నీరు, గాలి ఈ మూడు కూడా మానవాళికి జీవాధారాలు, జీవనాధారాలు. వాటిని కాపాడటం, ప్రజలకు అందుబాటులో ఉంచడం అనేటటువంటివి ప్రభుత్వాల కనీస విధి. కానీ ఇప్పుడు ధన్వాడాలో, ముఖ్యంగా పెద్దన్వాడాలో వాటి మీదే దాడి జరుగుతుంది. ethanol factory పేరుతో స్థానిక ప్రజల జీవనంపై యుద్ధం సాగుతోంది. ఏలిన వారి ధోరణి చూస్తే ఇది ప్రజల సంక్షేమాన్ని కోరే పాలనేనా అనేటటువంటి అనుమానం రేకెత్తిస్తోంది. ప్రజలతో చర్చించకుండా, వారికి కనీస సమాచారాన్ని కూడా ఇవ్వకుండా కాలుష్య నియంత్రణ చట్టాలను తోసిపుచ్చి అనుమతికి మించినటువంటి భూసేకరణతో సహా ఇతర ప్రక్రియలన్నింటినీ జరిపిన తీరు పారదర్శకతకు గాయం చేస్తుంది. నిరసిస్తున్న ప్రజలకు ఎదురవుతున్న నిర్బంధాలు ప్రజాస్వామ్యానికి సవాలు విసురుతున్నాయి. నేడు పెద్దధన్వాడలో జరుగుతున్నది కేవలం ఒక కర్మాగార నిర్మాణం మాత్రమే కాదు, ఇది భూమి, నీరు, గాలితో పాటు అక్కడి జీవావరణాన్నే నాశనం చేసే ఒక విధ్వంసకర యాత్ర. అందుకే ఆ పల్లెల్లో రైతుల గుండెలు మండుతున్నాయి, నిరసన జెండాలు ఎగురుతున్నాయి. 10 నెలల క్రిందట ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభించినప్పుడు ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పించారు, దీక్షలు చేపట్టారు. అధికారులు, నాయకులు ప్రాజెక్టును నిలిపివేస్తామని హామీ ఇచ్చారు. నమ్మిన ప్రజలు దీక్షలను విరమించేశారు. ఇప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. దీంతో జనాగ్రహం కట్టలు తెంచుకుంది. ప్రజలు ప్రాజెక్టు ప్రాంతంలోకి చొచ్చుకుపోయి తమ వ్యతిరేకతను ఘాటుగా ప్రకటించారు. అడ్డుకున్న కంపెనీ సిబ్బందిని తరిమికొట్టారు, యంత్రాలను ధ్వంసం చేశారు, గుడారాలకు నిప్పంటించారు. ఇవి వారు కావాలని చేసిన చర్యలు కాదు, ప్రభుత్వమే వారిని ఆ స్థితికి నెట్టింది. ఇది కేవలం వారి ఆగ్రహం మాత్రమే కాదు, జీవితాలను కోల్పోతున్నామన్న ఆవేదన, తమ భవిష్యత్తు మీద జరుగుతున్న దాడికి ప్రతిఘటన. దీనికి ప్రభుత్వం ఎట్లా స్పందించాల్సి ఉంటుంది? ప్రజల అసమ్మతిని అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. కానీ అందుకు భిన్నంగా అణచివేతకు పూనుకుంది. లాఠీలు జులిపించింది, కేసులు పెట్టింది, అరెస్టులు చేస్తోంది. ఇది బాధ్యత గల ప్రభుత్వం చేయవలసిన పనేనా అసలు? ఏలిన వారు పదే పదే చెప్పుకుంటున్నట్టుగా ఇది నిజంగా ప్రజాప్రభుత్వమే అయితే చేపట్టాల్సినవి అణచివేతేనా? ముందు బాధిత ప్రజలను పరామర్శించాలి, పంచాయతీలను విశ్వసనీయంగా సంప్రదించాలి, వారి అభిప్రాయాలను గౌరవించాలి, వారి ఆందోళనలకు కారణమేంటో తెలుసుకోవాలి. కానీ ప్రభుత్వం నుంచి ఆ ప్రయత్నం ఏదీ లేనప్పుడు ప్రజలు మాత్రం ఏం చేస్తారు? తమ జీవించే హక్కుకే ప్రమాద ఘంటికలు మోగుతుంటే చూస్తూ ఊరుకోలేరు కదా. అందుకే ప్రతిఘటిస్తున్నారు. వారికి ఎటు చూసినా ఈ ప్రాజెక్టు వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో కనిపించకపోగా దీని వెనుక తమ జీవనాధారాలను నేలమట్టం చేసే కుతంత్రమే కనిపిస్తోంది. ప్రకృతిపై దాడి, తమ భవిష్యత్తుపై జరిగే యుద్ధమే కనిపిస్తుంది.
అందుకే వీరు ఆందోళన చెందుతున్నారు. ethanol ఉత్పత్తికి క్యూబిక్ మీటర్ల కొద్ది నీళ్లు అవసరం. ఇది స్థానిక సాగునీటి అవసరాలను పూర్తిగా తారుమారు చేస్తుంది. పైగా ఈ పరిశ్రమ వల్ల గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, నీళ్లు విషతుల్యం అవుతాయి, నేల సారం కోల్పోతుంది, జీవనది తుంగభద్ర మురికి కూపంగా మారుతుంది. చివరికి పంటలు, పశుపోషణ, మానవ మనుగడే కాదు, అక్కడ జీవావరణమే ప్రశ్నార్థకం అవుతుంది. ఇవన్నీ ప్రభుత్వానికి తెలియని విషయాలేం కావు. తెలిసేందుకు పూనుకోవడమే ప్రజల ఆందోళనకు, ఆగ్రహానికి కారణమవుతోంది. ఈ నేపథ్యంలో ఏలిన వారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వానికి ఎన్నుకున్న ప్రజల కంటే వారి పారిశ్రామికవేత్తల ప్రయోజనాలే ముఖ్యమా? లేదంటే ఎవరి ఒత్తిళ్లకు లొంగి ఈ ప్రాజెక్టు కోసం ప్రజల జీవితాలనే ఫణంగా పెడుతున్నారు? ప్రజల అసమ్మతిపై ఎందుకు అణచివేతకు పూనుకుంటున్నారు? ఈ ప్రాజెక్టు వల్ల ప్రయోజనం పొందేది ఎవరు? కేవలం కొద్ది మంది లాభాల కోసం అసంఖ్యాకులైన ప్రజల జీవితాలను బలి తీసుకోవడం న్యాయమేనా? ఇప్పటికైనా ఈ ప్రాజెక్టును వెనక్కి తీసుకుంటారా, లేక అణచివేత ద్వారానే ముందుకెళ్లాలనుకుంటున్నారా? ఈ ప్రశ్నలు ఇప్పుడు ప్రజాస్వామ్యయుతమైన చర్చకు కేంద్రంగా నిలవాలి. ప్రభుత్వం నిజంగా పారదర్శకత, బాధ్యత కలిగిన పాలనను అనుసరిస్తే వీటన్నింటికీ సమాధానాలు చెప్పాలి. ఎటువంటి పారిశ్రామిక ప్రాజెక్ట్ అయినా ప్రజల అవసరాలను, వారి భద్రతను, పర్యావరణ సమతుల్యతను గౌరవించినప్పుడే అది నిజమైన అభివృద్ధిగా నిలుస్తుందని గుర్తించాలి. లేదంటే ఈ ప్రశ్నలు ఉద్యమాలుగా మారుతాయి. మౌనం పెరిగే కొద్దీ అసమ్మతి తీవ్ర రూపం దాలుస్తుంది. పెద్ద ధన్వాడ ప్రజలది కేవలం ఓ ఫ్యాక్టరీకి వ్యతిరేకమైన పోరాటం కాదు, భూమి, నీరు, గాలి, జీవావరణ పరిరక్షణ కోసం సాగుతున్న పోరాటం, భావితరాల భవిష్యత్తును నినదిస్తున్న పోరాటం ఇది.